నమస్తే అండి, నేను మీ సతీష్ కుమార్ని. ఈరోజు ఇంకొక అద్భుతమైన సరికొత్త కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ మన జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంతకీ ఆ కథ ఏమిటంటే మిగతా వరహాలేవి. అనంతగిరికి వీరవర్మరాజు అనే ఒక యువరాజు ఉండేవాడు. ఒకరోజు ఆ యువరాజుని శరభయ్య అనే చిన్ననాటి మిత్రుడు కలవడానికి వచ్చాడు. వారిద్దరి మధ్య కుశల ప్రశ్నలు అయ్యాక, మిత్రమా, నా పాలన బాగుందని చాలామంది మెచ్చుకుంటున్నారు తెలుసా అని ఆ యువరాజు వీరవర్మరాజు అన్నాడు. అందుకు తన మిత్రుడైన శరభయ్య, మంచిది మిత్రమా, ఒక విషయం, నేను పక్క ఊరికి వెళ్తుంటే 100 వరహాలున్న పసుపు రంగు సంచి పోయింది, సాయం చేయగలవా అని అడిగాడు. అవునా, దండోర వేయించి ఆ సంచి దొరికేలా చేస్తాను అన్నాడు వీరవర్మరాజు. వారం రోజులు గడిచాక ఒక ముసలాయన ఒక సంచితో రాజ్యసభకు వచ్చాడు. పసుపు రంగు సంచిని చూసి మిత్రుడి వరహాలు దొరికాయని యువరాజైన వీరవర్మ సంతోషించాడు. కానీ అందులో వరహాల సంఖ్య తగ్గడంతో ఇందులో సగం వరహాలు మాత్రమే ఉన్నాయి, మిగతావి ఏమైనట్లు అని ఆశ్చర్యంగా వీరవర్మరాజు అడిగాడు. మీరు చెప్పింది నిజమే, సంచి దొరికినప్పుడు 100 వరహాలున్నాయి, కానీ మిమ్మల్ని కలవడానికి వచ్చే క్రమంలో ఆ సగం సంచి ఖర్చు అయ్యాయి అన్నాడు ఆ ముసలాయన. అదేంటి? కాస్త కోపంగా అడిగాడు యువరాజైన వీరవర్మ. కాపలా భటులకి 50 వరహాలు చెల్లిస్తే గాని లోపలికి రానివ్వలేదు అన్నాడు ఆ ముసలాయన. దాంతో వెంటనే భటులందరినీ పిలిపించి విచారణ చేయించాడు రాజు. అతను చెప్పిందంతా నిజమేనని తేలింది. ఆ తరువాత శరభయ్య తన వేషం తీసేశాడు. తరువాత శరభయ్య ముసలి వేషంలో ఉన్న తన వేషాన్ని తీసేశాడు. అప్పుడు వీరవర్మ, మిత్రమా, నువ్వా, ఎందుకీ నాటకం అని ఆశ్చర్యంగా వీరవర్మరాజు తన మిత్రుడైన శరభయ్యను అడిగాడు. ఈ కోటలో లంచమనే భూతం ఉంది. అది చాలామంది పేదలు వాళ్ళ కష్టాలు చెప్పుకోకుండానే ఆపేస్తుంది. అది నీకు తెలియాలనే ఇలా చేశాను అని చెప్పాడు తన మిత్రుడైన శరభయ్య. కొంతమంది సన్నిహితులు.